నరసరావుపేటలో ఇది రామిరెడ్డిపేట అంటారు. నేను తిరుగుతున్న వీధులు. ఇదివరకు నరసరావుపేటలో ఉన్న వాళ్ళకి ఈ రామిరెడ్డిపేట గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇక్కడైతే ఒక ఇస్త్రీ కొట్టు ఉండేది. గతంలో తులసమ్మ కొట్టు అనేవాళ్ళు. అంటే ఆ ఇంటి ఆవిడ.
మళ్ళీ.
ఇలా శిథిలమైపోయింది చూడండి. రావి చెట్లు కనుక ఇళ్లలో దిగితే ఎలా ఉంటుందో. అనగనగా ఒకరోజు రాజాసాబు. లో బ్యాటరీ. ఎందుకు ఈ రామిరెడ్డిపేట గురించి ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నానంటే, ఒకప్పుడు డాష్కీ వృత్తి అని ఒకటి ఉండేది, సఫాయి కార్మికులు. అది చాలా అంటే పాతకాలంలో కొన్ని రైటప్స్లో వీటి ప్రస్తావన ఉంది. నరసరావుపేటలోని కొన్ని ఇళ్లలో ఇలా ఉండేవి అని. మీకు ఇప్పుడు ఆ ఇల్లు చూపిస్తా. ఎందుకు అంటే అంతకుముందు మేము చాలా ఏళ్ల క్రితం ఇక్కడ ఉన్నప్పుడు, అంటే మనం అశుద్ధానికి వెళ్తాం కదా, దానికి దానికి సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి పాయిఖానాలు అంటే మరుగుదొడ్లు అన్నమాట. ఆ మరుగుదొడ్లు ఎట్లా ఉండేవంటే ఇప్పట్లాగా ఫ్లష్ చేయటము, టాయిలెట్స్ ఉండటం అలా ఉండేది కాదు. ఇదంతా ఇప్పుడు ఆధునిక నరసరావుపేట, రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్దెనిమిదో తారీఖున ఉన్న నరసరావుపేట. కానీ ఒకప్పుడు ఇలా ఉండేది కాదు. మీరు పాత పుస్తకాలు బాగా చదివిన వాళ్ళైతే ఎక్కడో ఒక చోట ఈ ప్రస్తావన ఉంది. లైబ్రరీలో చదవగా నాకు గుర్తుంది. ఇప్పుడు ఇక్కడ ఈ పోస్టర్లు ఉన్నాయి చూడండి. ఈ పోస్టర్లు ఉన్న ప్రదేశంలో ఇది ఒక బ్రాహ్మణుల నివాసం అన్నమాట. ఇందులో ఈ పోస్టర్లు ఉన్నాయి చూసారా, ఈ నారీ నారీ నడుమురారి, ఇక్కడ ఒక తూము ఉంది. ఆ తూములోంచి మరుగు కిందకు వచ్చేది, అంటే అశుద్ధం. అంటే ఒక ప్రత్యేకమైన పాయిఖానాలు, వాటి కోసం కొన్ని వృత్తుల వారిని నియమించేవాళ్ళు. ఆ వృత్తులు ఉండేవి, ఇప్పుడు లేవనుకోండి, అదంతా పాతబడిపోయింది. ఇది మీకు ఇటువైపు ఏమో అన్నపూర్ణమ్మ హాస్పిటల్ ఇది అంటారు, ఇప్పుడంతా మారిపోయింది. ఈ ఇల్లు మన మిత్రుడిదే. ఈ ఇల్లు కానీ గతంలో మన స్నేహితులు ఉండేవాళ్ళు ఇందులో. ఈ మర్రి చెట్టు ముప్పై ఏళ్ల క్రితం సంగతి నేను చెప్తున్నాను. రామిరెడ్డిపేట మనం ముందు దాటి వచ్చిందేమో పోస్ట్ ఆఫీస్ లైన్ అంటారు, ఇదేమో ఇట్లా ఈ లోన టీవీఎస్ వస్తున్న వైపు స్ట్రైట్గా మనకి అక్కడికి వెళ్ళిపోతుంది పల్నాడు బస్ స్టాండ్కి. ఈ ముందుకు వెళ్తూ ఉంటే ఏంజల్ టాకీస్ లైన్ వస్తుంది. ఇప్పుడు ఏంజల్ టాకీస్ లేదనుకోండి, ఇదిగోండి ఇవి అన్నీ కూడా పాత బిల్డింగ్లు. ఈ వేప చెట్టు దగ్గర ఉన్నటువంటి ఈ ఇల్లు అయితే ఈ మిషన్ ఆవిడ కనపడ్డారు కదా, ఈ మిషన్ ఆవిడ నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. అదే వృత్తి, అంటే ఒకదానికి అంకితం అయిపోయి అదే వృత్తిలో కొన్ని ఈ ఇరుకు వీధులు అంకితం అయిపోయి జీవించటం అనేది ఇక్కడ మన పట్టణాల్లో అనాదిగా చూస్తూ ఉంటాం. నేను చూపించిన ఇంటికి చాలా చరిత్ర ఉందన్నమాట. ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ నుంచి ఆవిడ అదే పని. ఇదైతే ఓల్డ్ లైబ్రరీ నరసరావుపేటలో, తర్వాత ఎల్ఐసి ఆఫీసు, ఇప్పుడు ఒక ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఇది ఒక హాస్పిటల్. అంటే వీరిదే సొంతదే ఇది, పోపూరి రమారాణి అనేవారి సొంతది ఇది బిల్డింగ్. ఈ పై బిల్డ్ పై అంతస్తుల్లో లైబ్రరీలు ఉండేవి. ఆ లైబ్రరీకి మనకి ఒక ఇదేంటంటే అందులో లైబ్రరీ ఉప్పలపాటి శ్రీనివాసరావు అని మన మిత్రుడు. ఆ మిత్రుడు ఎలా అయ్యాడంటే కృష్ణ గారి అభిమానం ద్వారా అభిమానం ద్వారా. అది ఎలా అంటే మహేష్ బాబుని ఇంట్రడ్యూస్ చేసినప్పుడు కొంత ఎడిషనల్ పేపర్స్ ఇచ్చారు మహేష్ బాబు స్టిల్స్తో. నేను అవి దొంగిలించా, పైనుంచి కింద పడేసి అర్రే పడిపోయాయి అని కిందకు వచ్చి తీసుకెళ్తూ అది చూసి చాలామంది నేను చూశారు, నువ్వేం పని చేసావు అసలు అని చివాట్లు పెట్టాడు. తర్వాత తర్వాత పక్కన ఉన్న పుట్ట అనే ఆయన ఇంకొక లైబ్రరీను పోనీలే కృష్ణగారు అభిమాని ఏదో ఫ్యాన్తో పాపం అన్నాడు. అప్పుడు నేను చేసిన తప్పు అందరి ముందు తెలియటం అది ఒక నామోషిలాగా ఫీల్ అయ్యి ఫీల్ అయినా కూడా సర్దుకున్నాం. అప్పటి నుంచి ఆ ఉప్పలపాటి శ్రీనివాసరావుతో మనకి మంచి అనుబంధం. అతను వినుకొండ వెళ్ళే రోడ్లో ఉప్పలపాడులో ఉంటారు. వాళ్ళ బ్రదర్ ఏదో చేస్తున్నారు. ఆయన ఇప్పుడు మరి లైబ్రరీ డిపార్ట్మెంట్లోనే ఉన్నారో లేదో తెలియదు. పుట్టా గారు వీళ్ళందరూ రిటైర్ అయిపోయారు. గుంటూరు జిల్లా గ్రంథాల సంస్థ కూడా చేసి వచ్చాడు వాళ్ళు. మీకు నేను చెప్పినట్టు ఈ పాయిఖానాలు ఇవి ఆ పాత ఇళ్లలో ఇవి కూడా ఒకటి. ఇదంతా ఏంటంటే సరదాగా ఒకసారి నెమరేయాలనిపించింది చూడగానే. వీటితో వ్యూవర్స్కి ఇంట్రెస్ట్ ఉంటుందా ఉండదా అనేది పక్కన పెడితే మా నగర వీధుల్ని, ఇవి కూడా పాత ఇళ్ళు, నగర వీధుల్ని రికార్డు చేసే అవకాశం ఏమో ఒక ఐదారేళ్ల తర్వాత ఇలానే ఉండాలి అనే ఇదేం లేదు కదా. ఇవన్నీ ఇలా నడుస్తూ వస్తూ ఉండగానే మీకు ఏంజల్ టాకీస్ కూడా వచ్చేసింది. అయితే ఒకప్పుడు ఏంజల్ టాకీస్ అయితే కాదు, ఏంజల్ టాకీస్ తీసేశారు కాబట్టి అదే ఓనర్ ఆయన వరదరాజులు వరదయ్య అంటారు. ఆయన వీరవల్లి అనే ఏంజల్ పేరుతో కాంప్లెక్స్ కట్టారు, కానీ అవి కూడా ఖాళీగానే ఉన్నాయి అంటున్నారు. ఈ ఎదురు ఉన్నది డెంటిస్ట్ మన మిత్రులే, చాలా ఫేమస్ అయినా చాలా ఏళ్ళ నుంచి ఉన్నారు మన మిత్రులు కొల్లూరు వెంకటేశ్వరరావు గారని. మీకు ఎదురుగా కనిపిస్తుంది ఇది వీరవల్లి వరదయ్య కాంప్లెక్స్, గతంలో ఏంజల్ టాకీస్.
ఈ హాస్పిటల్ మన దోస్తుది, వారి నాన్నగారు వెంకటేశ్వరరావు గారు అని చెప్పేసి ఎప్పటి నుంచో ఈ దంత వైద్యంలో ప్రసిద్ధి. ఇక్కడతో ఏంజల్తో మనం ముగిద్దాం. దంత వైద్యుడు మన మిత్రుడే, కలుద్దాం ఒకసారి.